మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. Gnana యోగం ఆరవ శ్లోకం. అజోపి సన్నవ్యయాత్మా భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్ఠాయ సంభవామ్యాత్మమాయయా. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో అంటూ ఉన్నాడు, అర్జునా, అజోపి సన్, నేను పుట్టుక లేనివాడినైనప్పటికీ, అవ్యయాత్మ, నాశము లేనివాడినైనప్పటికీ, అవ్యయుడనైనప్పటికీ, శాశ్వతుడనైనప్పటికీ, భూతానామీశ్వరోపి సన్, సకల ప్రజలకు ప్రభువునైనప్పటికీ, ప్రకృతిం స్వామధిష్ఠాయ, స్వకీయమగు ప్రకృతిని వశపరుచుకొని, త్రిగుణాత్మకమగు మాయను అధీనములో ఉంచుకొని, సంభవామి ఆత్మమాయయా, యోగమాయా దివ్య శక్తిచో యోగమాయా దివ్య శక్తిచే నేను అవతరిస్తూ ఉంటాను. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ఒకవైపు నాకు జన్మ లేదు, నేను పుట్టుక లేనివాడిని అంటున్నాడు. మరోవైపు నేను యోగమాయా శక్తిచే అవతరిస్తాను అంటున్నాడు. ఇది ఎలా సాధ్యం అంటే, భగవంతుడు సర్వశక్తివంతుడు. ఆయన నిరాకార రూపంలోనూ నిర్గుణ రూపంలోనూ ఉండగలడు. సాకార బ్రహ్మగా, సగుణ బ్రహ్మగా సాక్షాత్కరించగలడు. నిరాకార బ్రహ్మమైన సాకార భగవంతుడైనా కూడా ఈశ్వరుడు తనకు ఎలా అవసరమైతే అలా రూపాన్ని ధరించగలడు, ఏ రూపంలోనూ లేకుండానూ ఉండగలడు. అయితే జీవులు కూడా రకరకాల జన్మలు పొందుతూ ఉన్నారు. మరి జీవులు పొందే జన్మలకి భగవంతుడి యొక్క జన్మలకి తేడా ఏమిటి అంటే, జీవులు ప్రకృతికి వసులై జన్మిస్తారు, మాయకు లోబడి జన్మిస్తారు, కర్మ వశాన జన్మమెత్తుతారు. అదే భగవంతుడు ప్రకృతికి లోబడక మాయను స్వాధీనమనర్చుకొని తన ఇచ్ఛ చేత జన్మిస్తాడు.
కాబట్టి ఇక్కడ అర్జునుడికి స్పష్టంగా చెప్తున్నాడు, నేను కేవలం వసుదేవపుత్రుడైన వాసుదేవుణ్ణే కాదు, సకల ప్రపంచానికి ఈశ్వరుడనైనటువంటి వాడిని అని. పరమాత్ముడు అనేక అవతారాలను ఎత్తుతూ ఉన్నాడు. అలాంటి అవతారాలను స్మరించే ప్రయత్నం చేద్దాం. లోకానికంతటికీ భగవద్గీత ఒకటే అయితే, అదృష్టవశాత్తు తెలుగువారికి మరొక భగవద్గీత కూడా ఉంది. తెలుగువారి పుణ్యపేటి అయినటువంటి పోతనామాత్యుడు వ్యాస భాగవత పురాణాన్ని అత్యద్భుతంగా అనువదించాడు. అది తెలుగువారి పాలిట మరో గీత. కాబట్టి భగవద్గీత శ్లోకాలకు సకల వేద సారమైనటువంటి పోతన భాగవత పద్యాలను అనుసంధానించడం ద్వారా ఆ పరమాత్ముడి అనుగ్రహాన్ని మరింత శీఘ్రంగా, మరింత ఎక్కువగా పొందే ప్రయత్నం చేద్దాం. పోతన భాగవతం షష్ఠ స్కంధంలో పోతన గారు ఇష్టదేవతారాధనని పద్యాలలో రూపొందించడం జరిగింది. వాటిని ఆలపించుకుని భావాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. శ్రీవత్సాంకిత కౌస్తుభస్ఫురిత లక్ష్మీచారు వక్షస్థల శ్రీ విభ్రాజితు నీలవర్ణు శుభరాజీవాక్షున్ కంజాత భూదేవేంద్రాది సమస్త దేవ మకుటోద్దీప్తోరు రత్న ప్రభావ్యావిద్ధాంఘ్రి సరోజున్ అచ్యుతున్ కృపావాసుం ప్రశంసించెదన్. శ్రీవత్సమనే పుట్టుమచ్చ కౌస్తుభమనే రత్నంతో ప్రకాశించేది, లక్ష్మీదేవికి నెలవైనది అయిన వక్షస్థలముతో విరాజిల్లేవాడు, నల్లని శరీర ఛాయ, శుభప్రదమైన తామరల వంటి కన్నులు, బ్రహ్మ మహేంద్రాది మొదలైన సర్వదేవతల కిరీటాల్లోని రత్నకాంతులచే ప్రకాశించే పాదపద్మాలు కలవాడు, నిత్యుడు దయాసముద్రుడు అయిన ఆ విష్ణువుని ప్రార్థిస్తాను.
నిండు మతిందలంతున్ కమనీయ భుజంగమరాజ మండలీ మండనున్ చంద్రఖండ పరిమండిత మస్తకున్ తారమల్లికా పాండురవర్ణున్ చండతర భండను హేమగిరీంద్ర చారుకోదండు మహేషు గంధగజ దానవ భంజను భక్తరంజను. సర్పరాజులు అలంకారంగా కలవానిని, నెలవంకను తలయందు అలంకరించుకున్నవానిని, మెరిసే నక్షత్రాల వంటి మల్లెపూల వంటి తెల్లని శరీరకాంతి కలవానిని, యుద్ధమందు భీకరమైనటువంటి వానిని, త్రిపురాసుర సంహార సమయములో మేరుపర్వతాన్ని విల్లుగా చేసుకున్న వాడిని, భక్తులను సంతోషపరిచే శంకరుణ్ణి మనసారా స్మరిస్తాను. హంసతురంగము పరమహంసము అంచిత దేవతాకులోత్తంసమున్ ఆగమాంత విదిత ధ్రువ పుణ్య రమావతంసమున్ కంస జిఘాంసునంసమున్ కర్పూరసూత్ర సమావృతాంసమున్ హింస నడంచు బ్రహ్మమున్ అహీన శుభంబులకై భజించెదన్. హంసవాహనుణ్ణి, యోగి శ్రేష్ఠుని, పూజింపదగిన దేవతల సముదాయములో ఉత్తముని, వేదాంతం చేత తెలియదగిన స్పష్టమైన పుణ్య సంపదకు శిఖరమైన వానిని, కంస సంహారి అయిన విష్ణువు యొక్క అంశ కలవానిని. ఎందుకంటే శ్రీహరి నాభికమలములో ఆవిర్భవించినవాడు కదా బ్రహ్మ. బంగారు వన్నెగల యజ్ఞోపవీతం ధరించిన వానిని, హింసను అణచివేసే బ్రహ్మదేవుని గొప్ప శుభాలు పొందడానికై ప్రార్థిస్తాను. మోదకహస్తునిన్ సమదమూషక వాహనున్ ఏకదంతున్ లంబోదరున్ అంబికాతనయున్ ఊర్జిత పుణ్యు గణేశు దేవతాహ్లాద గరిష్ఠు దంతిముఖున్ అంచిత భక్త ఫల ప్రదాయకున్ మోదము తోడ హస్తములు మోడ్చి భజించెద నిష్ట సిద్ధికిన్. చేత కుడుములు కలవాడు, మూషిక వాహనుడు, ఏకదంతుడు, లంబోదరుడు, పార్వతీనందనుడు, గణాధిపతి, దేవతలకు ఆనంద సంధాయకుడు, గజముఖుడు, భక్తులకు అభీష్ట ఫలాలను ప్రసాదించేవాడు అయిన వినాయకుణ్ణి మా కోరికలు తీరడం కోసం ప్రీతిపూర్వకంగా చేతులు మోడ్చి ప్రార్థిస్తాను.
కల్లతనంబుగాక పొడగట్టిన పూర్వపు రీతి నేడు నా ఉల్లమునందు నుండుము సమున్నత తేజముతోడ భక్తి రంజిల్లిన చూపుగూడ విధి చెందిన ప్రోడ బుధాలి నీడ మా తల్లి దయామ తల్లి ప్రణతద్రుమ కల్పకవల్లి భారతీ. అమ్మా భారతి, ఆనాడు నిజంగానే నీవు నాకు సాక్షాత్కరించినట్లు ఈనాడు కూడా వెలుగులు వెదజల్లే రూపంతో, రమ్యత్వం రంజిల్లే చూపుతో నా హృదయంలో ఆసీనురాలవై ఉండు తల్లి. విధాత అయిన బ్రహ్మను చేపట్టిన ప్రోడవు, పండితులకు తోడు నీడవు, మాపై దయచూపెడి తల్లివి, ఆశ్రిత జన కల్పవల్లివి. విలసత్కంకణరవరవ కలితంబగు అభయవరద కరములు బెరయన్ చలరేగి భక్తులకు నల కలుములు దయసేయు జలధి కన్యకదలుతున్ జలధి కన్యకదలతున్. మెరిసే కంకణాలు గలగలలాడగా అభయహస్తంతో భయం తీర్చి వరదహస్తంతో కోరిన వరాలిచ్చి భక్తులకు భాగ్యాలను ప్రసాదించే సముద్రుని కుమార్తె లక్ష్మీదేవిని నిండు మనసుతో స్మరిస్తాను. కాళికి బహుసన్నుత లోకాళికి కమనీయ వలయకర కీలిత కంకాళికి తాపస మానస కేళికి వందనము చేసి కీర్తింతు మదిన్. లోకాలన్నిటి చేత పొగడబడేది, అందమైన కంకణాలు కలిగిన చేతిలో కపాలాన్ని ధరించేది, మునుల మనస్సులలో విహరించేది అయిన కాళీమాతను నా మనస్సులో స్మరిస్తాను. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.